తెలుగు సినిమా స్థాయి రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇప్పుడు ఆ లెవెల్ను మళ్లీ చూపించే మరో అద్భుతమైన సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. పేదల పక్షపాతి, సైకిల్ మీద అసెంబ్లీకి వెళ్లిన మన illandu mla గుమ్మడి నరసయ్య జీవిత గాథ ఇప్పుడు పెద్ద తెరపైకి రాబోతుంది. దర్శకుడు param eshwar hivrale తెరకెక్కిస్తున్న గుమ్మడి నర్సయ్య బయోపిక్ లో ప్రధాన పాత్రలో నటిస్తున్నది మరెవరో కాదు, కన్నడ స్టార్ హీరో shivarajkumar. డిసెంబర్ ఆరున పాల్వంచలో ఈ సినిమా షూటింగ్ భూమి పూజ ఘనంగా జరిగింది. ఈవెంట్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కవిత, పలువురు రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. మొదటి షాట్ కు గీతా శివరాజ్ కుమార్ క్లాప్ కొట్టగా మంత్రి వెంకటరెడ్డి కెమెరా స్విచ్ ఆన్ చేశారు. ఈ సందర్భంగా హీరో శివరాజ్ కుమార్ భావోద్వేగంగా మాట్లాడుతూ, ఒక మంచి మనిషి రోల్ చేస్తుండటం నాకు చాలా గర్వం. మా నాన్నగారు కూడా గుమ్మడి నరసయ్య లాగానే ప్రజల కోసం బ్రతికారు. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు మళ్ళీ మా నాన్నగారి దగ్గర ఉన్నట్టు అనిపించింది. తెలుగు నేర్చుకుంటా, నేనే డబ్బింగ్ చెబుతా అని చెప్పారు. ఇక గుమ్మడి నరసయ్య గారు కూడా హృదయపూర్వకంగా స్పందిస్తూ, నేను ఎవరికీ ప్రేరణ కాకపోయినా మోసం చేయని జీవితం, నిజాయితీతో నడిచే జీవితం చూపించాలని కోరుకుంటున్నా. ఈ సినిమా ప్రజల్లో వ్యవస్థలో మార్పు తీసుకురావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. కన్నడ పవర్ స్టార్ చేతుల్లోకి వెళ్లిన తెలుగు మట్టి మనిషి కథ. ఈ సినిమా రాజకీయ నాయకులకు, ప్రజలకు నిజంగానే ఇన్స్పిరేషనల్ మూవీయే అవుతుందంటున్నారు సినీ వర్గాలు.